హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఇక్కడ కనిపిస్తున్న ఇదొక రకం పీత. ఇది సముద్రములోనే ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా వలలు ఉంటాయండి. పీతల వలలని, కవళ్ళ వలని, కోనం వలని, ఇలా కొన్ని చేపలకైతే కొన్ని కొన్ని విభాగాలతో కొన్ని వలలు అయితే ఉంటాయి. ఈ పీతల వల వేటకి వెళ్తే చూడండి, ఈ పీత అయితే తగిలింది. ఈ పీత మనకు చాలా చాలా అంటే రుచికరంగా ఉంటుంది. ఈ పీతలో ఉన్న పోషకాలు అయితే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ని పెంచే అవసరం అయితే చాలా ఉంది. మనలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ని ఇంకా ఎక్కువ శాతం పెంచి మన బాడీని కంప్లీట్ ఆరోగ్యంగా ఉంచే శక్తి అయితే ఈ పీతలోనే ఉందండి. సో ఇలాంటి పీతలు మనకు సముద్రంలోనే లభిస్తాయి. సముద్రపు పీతలు చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. మీరు మర్చిపోకుండా సో వీలైనప్పుడల్లా ఇలాంటి పీతలు మీరు కొనుక్కొని సో ఒక మంచి రుచికరమైన వంటకాన్ని మీరు తయారు చేసుకొని తింటారని నా ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్లో సముద్రంలో దొరికే ప్రతి చేపను, ప్రతి పీతను కూడా ఈ నేను నా ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు పెడుతూనే ఉంటాను. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఈ పీతలో ఉన్న పోషకాలు చూడండి, అక్కడ ఒక ఆ కలరు వేరే కలర్ చూడండి. ఆ కలర్ అంతా ఎగ్స్ అండి. ఇది ఇది సముద్రంలో వదలగానే చిన్ని చిన్ని పీతలు అయితే పుట్టుకొస్తాయి. సో అలాంటి ఎగ్స్ ఉన్న పీతని మనం తింటే ఇంకా కొంచెం రుచికరంగాను మనకు ప్రయోజకరంగాను కూడా ఉండే అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్. మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు ఒక కామెంట్ ఇస్తారని ఆశిస్తున్నాను. వీలైతే లైక్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి ఈ వీడియోని సపోర్ట్ చేస్తారని నేను చూస్తున్నాను ఫ్రెండ్స్. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇది సముద్రపు పీత. ఈ పీత చాలా రుచికరంగా ఉంటుందని నేను మళ్ళీ మీకు వినయంగా చెబుతున్నాను. మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి పీతలన్నీ మీరు నా ఛానల్ ద్వారా చూస్తారని ఆశిస్తూ ఈ వీడియో నేను ముగిస్తున్నాను. జై హింద్.